అల్లూరి సీతారామరాజు జిల్లా గంగవరం మండలం ఎండపల్లి రామవరం గ్రామానికి గత 2 నెలల నుంచి నీళ్లు లేక గ్రామస్తులు ఇబ్బంది పడుతున్నారు. కిలోమీటర్ దూరంలో ఉన్న హ్యాండ్ బోర్ నుంచి నీళ్లు తెచ్చుకోవడంతో ఇబ్బందికరంగా ఉందని గ్రామస్తులు తెలియజేస్తున్నారు. ఇప్పటి వరకు అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకుంటలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మాకు త్రాగునీరు కోసం ఈ సమస్యను అధికారులు వెంటనే తీర్చాలని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు బూరు పండమ్మ. ఈ నీళ్ళ ట్యాంకు మాకు సరిగా సప్లై అవుతలేదండి. అందువల్ల మేము అడుగుతున్నాము.
ఏమైంది?
నీళ్ళ ట్యాంకు పోయిందండి. పోవడం వల్ల ఎవరికి వాటర్ గురించి ఇబ్బందిగా ఉంది.
ఎప్పటి నుంచి?
2 నెలల నుంచి అండి.
అల్లూరి సీతారామరాజు జిల్లా అండి మాది. గంగవరం మండలం ఎండపల్లి పంచాయతీ. మాది సచివాలయం వచ్చి మర్రిపాలెం సచివాలయం అండి. మాది ఈ రామవరం గ్రామం. ఒక 2 మంత్స్ నుంచి ప్రజలకి నీళ్ళు అందట్లేదండి. ట్యాంకు డ్యామేజ్ అయిపోవడం వల్ల పైపుల దగ్గర ఇటు చెత్త కూరుకుపోయి నీరు రావడానికి ఇబ్బందిగా ఉన్నది. దయచేసి ఈ ప్రభుత్వం వారు మా సమస్యని వెంటనే పరిష్కరిస్తారని కోరుకుంటున్నామండి.